ఈ నడుమ గల్లీ కుక్కలు మందిని చాలా పరేషాన్ చేస్తున్నాయి. పోరగా లవ్ పడితే వాళ్ళు పీక్క తింటున్నాయి కుక్కలు. అయితే అన్ని కుక్కలు అట్లా చేస్తున్నాయి అని అంటలేం, కానీ కొన్ని ఏవట్టయితే జనాలకు వాటి మీద కోపం ఎక్కువైపోతుంది. కుక్కల్ని చంపేయాలి, పిల్లల్ని కాపాడాలి అని కుక్కల బాధితులు లీడర్ల మీద ప్రెజర్ పెడుతుంటే, అరే వాటికి కూడా బతికే హక్కు ఉంది అనేమో జంతు ప్రేమికులు పోరాడుతున్నారు. ఎట్లుందంటే కర్మమంటే కప్పకు, ఇడవమంటే పాముకి కోపం అన్నట్లు తయారైంది కథ. అసలు అట్లా కాకుండా మన తెలంగాణ మహిళా మంత్రులు లీడర్లు చెప్తున్నట్లు వేస్తే కుక్క కాట్లు లేకుండా ఒక్క సిద్ధమవుతుందేమో.
ఈ నడమ కుక్కల వ్యతిరేకులు, కుక్కల ప్రేమికులు అని రెండు వర్గాల లెక్క విడిపోతుంది సమాజం అంతా అన్న సంగతి ఎరుకున్నదే కదా. అయితే కుక్కలు చేయబట్టి విడిపోతున్న మన సమాజాన్ని మళ్ళా ఒక్కటి చేసే ప్రయత్నం చేస్తున్నారు మన జిహెచ్ఎంసీ అధికారులు. పట్నం కేబీఆర్ పార్క్ కాడ ఇండీ డాగ్స్ అడాప్షన్ పేరు మీద దేశీయ కుక్కలను దత్తత తీసుకునే ప్రోగ్రాం పెట్టి మన మహిళా మంత్రులు కొండ సురేఖక్క, సీతక్కలతో పాటు ఎంపీ రేణుకా చౌదరి మేడాన్ని కూడా పిలిచి కుక్కలకు మనుషులకు నడుమ పెరిగిపోతున్న శత్రుత్వాన్ని తక్కువ చేసేందుకు మీ సలహాలు సూచనలు ఇవ్వమని కోరినట్టుర్రు. ఫస్ట్ మంత్రి కొండ సురేఖక్క గిట్లా మాట్లాడుకొచ్చింది.
మీకు నచ్చిన కుక్కను తీసుకోండి, ఇంటికి వెళ్ళండి, వ్యాక్సినేట్ చేయించండి. మరి మీకు కూడా తోడుగా నీడగా ఉంటుంది, రెస్క్యూ చేస్తుంది మిమ్మల్ని.
అగో ప్రతి ఒక్కరు కుక్కను దత్తత తీసుకోమని సలహా ఇస్తుంది సురేఖ మేడం. ఇక మంత్రి సీతక్కనైతే కుక్కల ఇలువేంది, అవి ఎందుకు ఉండాలనే ముచ్చట్లు వివరంగా చెప్పుకొచ్చింది.
ఇంటికొక కుక్క ఊర్లలోనే ఉండేది. మనుషులకు అప్పుడప్పుడు మానవత్వం లోపించినప్పుడు కూడా ఆ డాగ్ను చూసి అరే నీ అమ్మ, ఒక మూగ జంతువుకున్న విశ్వాసం ఈ మనిషికి లేదు, అది మనల్ని కాపాడుతుంది, మన కుటుంబాన్ని కాపాడుతుంది. చనిపోయిన తర్వాత కూడా తన మూగ జీవి అయినా కూడా కన్నీళ్లతోటి మౌనంతో తన సంతాపాన్ని, బాధను వ్యక్తం చేస్తుంటుంది.
అరే వా, అక్క చెప్తున్న మాటలు ఇంటనైతే కుక్కలంటే వడనోళ్ళకు కూడా కుక్కల ఇలువ తెలిసి వాటి మీద ప్రేమ పుట్టేటట్టుందిగా. ఇక అటనే ఎవరన్నా కుక్కలను చంపుడో కొట్టి హింసించుడో చేస్తే మంచిగా ఉండదని గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఆఖర్లో ఎంపీ మేడం ఇట్లా మాట్లాడింది.
సో మనం దే దేవాలయం వెళ్ళి పూజిస్తాము, దేవుడికి మనం హారతి ఇస్తాము, అయ్యా వా- దేవుడు చూపించిన దారి మనం పాటించుకోము.
ఇక అందరు మాట్లాడు ఒడిచినాక అక్కడికి తెచ్చిన కుక్క పిల్లల ఓ కుక్క పిల్లను దత్తత తీసుకుంది మంత్రి సీతక్క.
ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. ప్రకృతిని ప్రే ప్రేమిస్తాం మనం అందరం. ఈ ప్రకృతిలో విషపురుగులు కూడా బతుకుతూ ఉన్నాయి. అలాంటిది అత్యంత నమ్మకమైనటువంటి మనిషికి విశ్వాసం కలిగినటువంటిది డాగ్. ఒక్క మనిషి ఉన్నా కూడా పక్కన అది ఉంటే చాలా భద్రతగా, సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి వాటిని కాపాడుకోవడం మన బాధ్యత.
ఇంకో మంత్రి కొండ సురేఖక్కనైతే ఇదివరకే కుక్కలను పెంచుకుంటుంది ఇంట్లోనే.
ఇటు ఎంపీ రేణుక మేడం అయితే రెండు కుక్క పిల్లలను అయితే పట్టుకొని నిలబడ్డది కానీ తీసుకుందో లేదో. మొన్నగా నడమ ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలకని వస్తుంటే రోడ్డు మీద కారుకు ఒక కుక్క అడ్డం వచ్చిందని దాన్ని కాపాడి అదే కారులో ఆ కుక్కను చక్కగా పార్లమెంట్కే పట్టుకొచ్చింది. ఇట్లా పట్టుకొచ్చుడు కరెక్ట్ కాదని చెప్పి చిన్నపాటి కాంట్రవర్సీ నడిచింది. ఇక మరి ఆ కుక్కను పెంచుకుంటుందో కుక్కల కేంద్రంలో షెల్టర్ కల్పించిందో కానీ మొత్తానికి కుక్కలకు మనుషులకు ఉన్న తరతరాల అనుబంధాన్ని సంబంధాన్ని గుర్తు చేసి కుక్క కాట్ల సమస్యలకు పరిష్కారం చూపెట్టే ప్రయత్నం చేసిరు మన మహిళా లీడర్లు. వారం వారం ఇట్లనే కుక్కలను దత్తతిచ్చే ప్రోగ్రాం పెడతారట. మరి ఎవరికైనా కావాలంటే పోయి తెచ్చుకొని పెంచుకోర్రు ఇక.